పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి, 26 మంది చనిపోయినరు, అమాయకులైన పర్యాటకులు చనిపోయిన పరిస్థితి. దేశమంతా అట్టుడుకుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. అట్లాగే అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ అండ్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు మాట్లాడిన మాటల తర్వాత మాత్రం ఇండియా రియాక్ట్ అయింది, యాజ్ వెల్ యాజ్ పాకిస్తాన్ కూడా రియాక్ట్ అవుతున్న సిచ్యువేషన్. యా, మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు ముస్లిం మత పెద్దలు, అట్లాగే మైనార్టీ పరిరక్షణ కమిటీ లీడర్ Farooq shubli గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎస్ సార్, సార్ ఎట్లున్నారు sir?
Yeah, absolutely fine.
Yes, దేశంలో జరుగుతున్న సిచ్యువేషన్ ని మీరు చూస్తూ ఉన్నారు. 2 రోజులుగా అట్టుడుకుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది సార్, మీరు చూస్తూ ఉన్నారు. Sir, what is the reason అనుకుంటున్నారు? ఉగ్రదాడి ఇన్ని డేస్ తర్వాత, ఇన్ని డేస్ ఆఫ్ గ్యాప్ తర్వాత అది జమ్మూ కాశ్మీర్ లో జరగడం, అమాయకులు చనిపోవడం ఎట్లా చూస్తున్నారు సార్ ఈ ఇన్సిడెంట్?
అమ్మా, మీకు ఐ డ్రీమ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. మీరు ఎలా ఉన్నారు అంటే బాగున్నాను అని చెప్పాను, కానీ వాస్తవంగా మనసు అయితే బాగాలేదు తల్లి. దానికి కారణం ఏంటంటే ఎగ్జాక్ట్లీ.
ఎవ్వరము బాలేం.
ఎందుకంటే అమాయకులమైనటువంటి ప్రజలు, అభం శుభం తెలియనటువంటి ప్రజలు, వారు పర్యాటకులుగా అక్కడికి వెళ్తే వాళ్ళని అంత దారుణంగా వాళ్ళని చంపివేసినటువంటి ఏదైతే ఘటన ఉందో అది ప్రతి ఒక్కరికి కూడాను, మానవతావాదులు ఎవరైతే ఉన్నారో కుల మతాలకు అతీతంగా యాజ్ ఏ ఇండియన్ గా ప్రతి ఒక్కరు కూడాను బాధపడుతున్నారు, ప్రతి ఒక్కరు కూడాను బాధలో ఉన్నారు. ఇది జరగడానికి కారణం ఏంటి అని చెప్పేసి మీరు ఒక సూటి ప్రశ్న అడిగారు. నేను దీనికి సూటిగా సమాధానం చెప్తున్నాను తల్లి. అదేంటంటే భారతదేశం యొక్క ఇంటెగ్రిటీ, భారతదేశం యొక్క సమైక్యత, దీనిపై దాడి అండి ఇది. మీరు గమనిస్తే కనుక ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇన్ని రోజుల తర్వాత మరలా ఎందుకు అని చెప్పేసి వీళ్ళు పంజా విసురుతున్నారు అంటే కనుక దానికి గల కారణం ఏమిటంటే, ఇంతకు ముందు కాశ్మీర్ సపరేట్ స్టేట్ గా ఉండాలని చెప్పేసి, లేకపోతే కొంతమంది ఏమో కాశ్మీరు మేము దాయాది దేశమైనటువంటి దాంట్లో భాగస్వామ్యం అవుతామని చెప్పేసి, కొంతమంది ఏమో మాకు సపరేట్ స్టేట్ కావాలని చెప్పేసి అనేకమైనటువంటి వాదనలు వినిపించేవి. కానీ ఆర్టికల్ 370 అనేది రద్దు చేసిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు, దాని తర్వాత అక్కడ జరిగినటువంటి ఉద్రిక్త పరిస్థితులు, దాని తర్వాత మొత్తం సెటరైట్ అయ్యి ఈ రోజున పరిస్థితి ఎలా ఉందంటే కంప్లీట్ గా మన అండర్ కంట్రోల్లోకి వచ్చేసింది. అక్కడ ఉన్నటువంటి కాశ్మీరీ ప్రజలు సైతం కూడాను మేము భారతదేశంలో అంతర్భాగము అని చెప్పేసి నమ్మేటటువంటి పరిస్థితులు వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు ఈ రోజున ఈ సంఘటన జరిగిన తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే ర్యాలీలు కానివ్వండి, లేకపోతే ప్రజల యొక్క కోపం కానివ్వండి, మీరు ఒకసారి గమనిస్తే కనుక వాళ్ళు బయటకు వచ్చి ఇది అత్యంత దారుణం అని చెప్పేసి ముక్త కంఠంతో వాళ్ళు ఖండిస్తున్నారు. నంబర్ 1. నంబర్ 2, హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అని చెప్పేసి నినాదాలు ఇస్తున్నారు.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఈ రోజున వారు చంపింది కేవలం 26 మంది హిందువులు అని చెప్పేసి మనం భావిస్తే కనుక తప్పు తల్లి. ఎందుకు అంటున్నానంటే 26 మంది కేవలం హిందువులు, 26 మంది ప్రాణాలు మాత్రమే కాదు వాళ్ళు తీసుకుంది. వాళ్ళు తీసుకుంది యావత్తు కాశ్మీరీ ప్రజల యొక్క ప్రాణాలు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే దాదాపు మీరు గమనిస్తే కనుక ఆ పర్యాటక రంగంపైనే కాశ్మీర్ అనేది ఆధారపడి ఉంటుంది. పర్యాటకులు వెళ్తేనే కదా వాళ్ళకి ఒక రూపాయి వచ్చేది. పర్యాటకులు అక్కడికి వెళ్తేనే అన్ని రంగాలు కూడాను అభివృద్ధి చెందుతాయి అక్కడ. ఒకవేళ ఇటువంటి సంఘటనలు జరిగితే, ఒకవేళ ఏముంది, ఇప్పుడు ఈ సంఘటన జరిగింది, ఈ సంఘటన జరిగిన తర్వాత పర్యాటకులు అక్కడికి వెళ్తారమ్మా? అది ఎంత పెద్ద దెబ్బ అది. ఆర్థిక వ్యవస్థపై, ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టారు. అక్కడ హిందువా ముస్లిమా అనేది కాదు, వాళ్ళు కేవలం ఏంటంటే ఈ ఎవరైతే ఈ కాశ్మీరు నెమ్మదిగా వీళ్ళు భారతదేశంలో అంతర్భాగం అని చెప్పేసి అనుకుంటున్నారు, దీన్ని మనం డిస్టర్బ్ చేయాలి అని చెప్పేసి పన్నినటువంటి కుట్ర అది. నేను ఈ సందర్భంగా
సార్, ఈ మాట ఎట్లా అంటారు? హిందువా ముస్లిమా అది కాదు అని ఎట్లా అంటున్నారు? ఐడి కార్డ్స్ చూశారు మీరు, హిందువా ముస్లిమా? హిందూ అయితే ఒక పక్కకు రండి, ముస్లిం అయితే ఇంకో పక్కకు వెళ్ళండి. హిందువులను టార్గెట్ చేసి హిందువులను మాత్రమే చంపారు సార్. ఒక్క ముస్లిం అయినా కనిపిస్తున్నారా? ఒక్క ముస్లిం ఎవరు చనిపోయింది?
కరెక్ట్ అమ్మా.
పాపం ఆ హార్స్ రైడింగ్ ఎవరైతే అతను ఉన్నాడో ఆయన ఏదో రైఫిల్ అంటే లాక్కునే ప్రయత్నం చేస్తే ఆయన ప్రాణాలు, ఆ ఒక్క ప్రాణం మాత్రమే పోయింది సార్ ముస్లింది. మిగతా వాళ్ళందరూ కూడా హిందువులే.
మీకు ఒక చిన్న విషయం చెప్తారమ్మా. మీరు ఒక్క ప్రాణం పోయింది, అతను లాక్కునే ప్రయత్నం చేశారు అంటున్నారు. కానీ నా దగ్గర ఉన్నటువంటి వాస్తవాలు, అది కూడాను నేషనల్ మీడియాలో ప్రచురితమైనటువంటి వాస్తవాలు, యావత్తు మీడియా మొత్తం కూడాను చూపించినటువంటి వాస్తవాలు ఏమిటంటే, ఆ వ్యక్తి అనేక మంది ప్రాణాలను కాపాడుతూ అతను చనిపోయాడు.
Yes sir, yes.
అతను కూడాను ముస్లిమే. నేను ఇక్కడ హిందువా ముస్లిమా అని చెప్పి నేను డిబేట్ చేసి చూడదలుచుకోవట్లేదు.
ఆ ఒక్క సార్, ఆ ఒక్కతనే.
ఒక్కతనే ఒక్కతనే ఒక్కతనే.
ఎస్
కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఎవరైతే ఈ ఉగ్రవాదులు చేసినటువంటి దాడి ఏదైతే ఉందో, దీనికి రెండు అంశాలు నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ఇస్లాం అసలు ఏం చెప్తుంది, ఇస్లాం ధర్మం ఏం చెప్తుంది అనేది నేను మీకు స్పష్టత ఇస్తాను. లా ఇక్రాఫ ఫిద్దీన్ అంటే ఇస్లాంలో ఎటువంటి జబర్దస్తి లేదు. మీరు చెప్పిన విధంగా వారు ముష్కరులు ఏం చేశారు, మీకు కల్మా వచ్చా, మీరు కల్మా వస్తే మీరు కల్మా చదవండి, లేదంటే కనుక నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పేసి అతన్ని ఐడెంటిఫై చేసి మరీ చంపారు. అసలు జబర్దస్తియే లేదు ఇస్లాంలో. అలాంటప్పుడు నువ్వు ఏ రకంగా చంపుతావు? ఒకటి, నువ్వు జబర్దస్తి చేసావు, లా ఇక్రాఫ ఫిద్దీన్ అని చెప్పేసి ఖురాన్ అంటుంది, ఇస్లాంలో జబర్దస్తి లేదు అని చెప్పేసి నువ్వు అక్కడ నాన్ ముస్లిం అయిపోయావు నువ్వు, నంబర్ 1. నంబర్ 2, ఏదైతే అమాయకమైనటువంటి ప్రజలను నువ్వు కాల్చి చంపావో, ఖురాన్ చాలా స్పష్టంగా ఇస్తున్నటువంటి ఉపదేశము 5వ అధ్యాయం 32వ వాక్యం, సూర్య అల్మైదా అంటారండి. అందులో చెప్తున్నటువంటి వాక్యం ఏంటంటే, ఒక అమాయకమైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలను కనుక నువ్వు హరిస్తే నువ్వు యావత్తు మానవాళి యొక్క ప్రాణాలను హరించినట్టే. అదే విధంగా ఒక అమాయక ప్రజల యొక్క ప్రాణాలను నువ్వు కాపాడితే కనుక యావత్తు మానవాళిని కాపాడినట్టే అని చెప్పేసి. మరి అలాంటప్పుడు ఈ ఎధవలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ముస్లింలు అని చెప్పేసి వాళ్ళని వాళ్ళు వాళ్ళ క్లెయిమ్ ఎలా చేస్తారండి?
Sir, one basic question sir, one basic question sir.
వాళ్ళు ఖురాన్కి వ్యతిరేకంగా పనిచేశారు. ఏదైతే ఇస్లాం ధర్మం ఉందో,
ప్రతి ముస్లిం సార్ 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 ప్రతి ముస్లిం ఖురాన్ చదువుతారా సార్? ఏ ఏజ్ నుంచి చదువుతారు సార్?
ప్రతి ముస్లిం ఖురాన్ చదువుతాడా అంటే కనుక ప్రతి ముస్లిం ఖురాన్ చదవాలి అంటాను నేను.
చదువుతారా చదవరా?
చదువుతారు, ఖచ్చితంగా చదువుతారు.
ఏ ఏజ్ నుంచి సార్? సార్ ఏ ఏజ్ నుంచి సార్?
మీకు ఇప్పుడు నా పిల్లలు ఉన్నారమ్మా, నా పిల్లలైతే నాకు 4th class నుంచి, అంటే వాళ్ళ అక్షరాభ్యాసమే ఖురాన్తో మొదలు పెడతాము.
అచ్చా, ఓకే. సో ఇప్పుడు దాడి చేసిన వాళ్ళు కూడా డెఫినెట్లీ ఖురాన్ చదివే ఉంటారుగా మీరు అన్నట్టుగా.
అక్షరాభ్యాసమే ఖురాన్తో చేస్తాం.
అంటే ఖురాన్ ఏం చెప్తోంది దానికి అపోజిట్ గా ఎట్లా చేస్తారు మరి?
అవునమ్మా, ఎస్,
అంతా ఖురానే కదా, ఎట్లా చేసిండ్రు మరి?
అవునమ్మా. ఇప్పుడు ఒక సమాజంలో ఇప్పుడు దొంగలు కేవలం ముస్లింలలోనే ఉన్నారా, లేకపోతే ఒక మతంలోనే ఉన్నారా? రేపిస్టులు, మర్డరిస్టులు, మానభంగాలు చేసేవాళ్ళు, డకాయిట్లు గాళ్ళు కామనైజ్ కాదమ్మా.
సార్ కామనైజ్ చేయకండి సార్. Sir commonise, yes sir.
మీరు ఒకటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అన్ని సమాజాల్లో కూడాను దరిద్రులు ఉంటారు. వాళ్ళు చేసినంత మాత్రాన అది మొత్తం సమాజంపై ఆపాదించడం అనేది తప్పు అంటున్నాను. వాళ్ళు చేసింది 100కి 200% తప్పు, క్షమించరాని నేరము. వాళ్ళని ఊచకోత కోయాలి, వాళ్ళని నడి రోడ్డుపై నుంచోపెట్టి వాళ్ళని బుల్లెట్స్ తో కాల్చి చంపాలి, వాళ్ళని బహిరంగంగా ఉరి తీయాలి అని చెప్పేసి ముస్లిం సమాజం కోరుతుంది. మేము డిమాండ్ చేస్తున్నాము, అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. కానీ ఆ నింద మొత్తం యావత్తు సమాజంపై మీరు మోస్తారంటే కనుక అది సమంజసం కాదు కదా. చనిపోయిన వాడు, చంపిన వాడు ముస్లిము, కాపాడిన వాడు ఒక ముస్లిం ఉన్నాడు అక్కడ. మరి అలాంటప్పుడు ఆ ముస్లిం ఎందుకు కాపాడాడు? వాడు నిజమైనటువంటి ఏదైతే ఆ మానవతావాది ఉందో వాళ్ళలోంచి అది బయటకు వచ్చాడు. వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ దరిద్రులు ఎవరైతే ఉన్నారో,
Sir 26 members versus 1 sir.
Exactly అమ్మా, నేను కాదనట్లేదు, నేను దానికి వ్యతిరేకం కాదు, అది తప్పు అని చెప్పి నేను ఖండిస్తున్నాను. కానీ ఒక్క ప్రాణమైనా కానీ, 26 ప్రాణాలైనా కానీ, ఏదైనా కానీ ప్రాణం, ఒక అమాయకమైనటువంటి ప్రాణాన్ని హరించడం అనేది తప్పు. ఇందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. అది కూడాను ఇస్లాం ధర్మం పేరు చెప్పి మరి ఆ పని చేయటం అనేది తప్పు. ఏదైతే ఈ పాకిస్తానీ ఉగ్రవాదులు చేస్తున్నటువంటి ఈ దుశ్చర్యలు ఉన్నాయో వారు ఎందుకు చేస్తున్నారు అనేది మనం గమనించాలి. ఈ సమయం మన దేశానికి కావాల్సింది హిందువా, ముస్లిమా, లేకపోతే కాంగ్రెసా, బీజేపీయా, నువ్వు ఆర్ఎస్ఎస్ఆ, లేకపోతే ఏ జమాత్తో సంబంధం ఉంది, నువ్వు క్రైస్తవుడువా, నువ్వు సిక్కువా, నువ్వు హిందువా కాదు. మనం we are Indians అన్న ఏకైక నినాదాన్ని తీసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున పాకిస్తాన్ లో జరిగినటువంటి, పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి చర్యను మనం దానికి ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలపై మనం ఆపాదిస్తామంటే కనుక అది ఏమాత్రం కూడాను సహేతుకం కాదు అన్న సంగతి గమనించాలి అంటున్నాను నేను.
సార్, ఎప్పుడైనా మీరు జమ్మూ కాశ్మీర్ వెళ్ళినరా? ఎస్పెషల్లీ ఈ ప్లేస్ కి వెళ్ళినరా?
వెళ్ళానమ్మా, వెళ్ళాను.
ఎట్లా? ఎస్, ఎట్లా ఎంట్రీ ఇచ్చి ఉంటారు లోపలికి? How come? That uniform ఎట్లా వేసుకు?
మీరు చాలా వ్యాలిడ్ క్వశ్చన్ అడుగుతున్నారు. మీరు చాలా వ్యాలిడ్ క్వశ్చన్ అడుగుతున్నారు. మీ క్వశ్చన్ కి నేను ఎలా ఎంటర్ అయ్యాను ఏంటి అనేది నేను దాని సమాధానం మీకు కూడా తెలుసు. కానీ మీరు ఎందుకు అడుగుతున్నారనే దీంతో నేను మీకు ఆన్సర్ ఇస్తున్నాను. చూడండి అమ్మా, 2000 మంది పర్యాటకులు ఉన్నారు అక్కడ. నేను ఎవరిని నిందించట్లేదు, నేను ఏ పార్టీ పేరు తీసుకోను. కానీ let us come to the common sense point. 2000 మంది పర్యాటకులు అక్కడ ఉంటే కనుక, నేను అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ప్రతి కిలోమీటర్ కి ఆర్టికల్ 370 తీసేసిన I think 1 month, 1.5 month తర్వాత నా విజిట్ ఉంది.
ఓకే,
నేను పర్టికులర్ గా వెళ్ళాను, అసలు ఏంటి అక్కడ పరిస్థితి అని చెప్పేసి. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ప్రతి అడుగు తీసి అడుగు వేస్తే ఆర్మీ దళాలు పూర్తిగా ఆక్యుపై చేసుకొని వాళ్ళు పూర్తిగా సెక్యూరిటీగా ఉన్నారు. కానీ ఇది కంటిన్యూస్ ప్రాసెస్. కాశ్మీర్ అంటే కొంచెం ఈ విధంగా ఉంటుంది కాబట్టి, అది కాకుండా పర్యాటకులు వస్తారు కాబట్టి అక్కడ సెక్యూరిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏదైతే ఈ సంఘటన జరిగిందో ఆ సంఘటన జరిగిన ప్రాంతం నుంచి ఏదైతే మెయిన్ సిటీ ఉందో అది 250 కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. అంత లోపలికి వెళ్ళడానికి అక్కడ 2000 మంది పర్యాటకులు ఉంటే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఏంటమ్మా? నేషనల్ మీడియాలో ఒక మీడియా ఛానల్లో కూర్చొని, ఇంకో మీడియా పేరు తీసుకోకూడదు కాబట్టి నేను పేరు తీసుకోవట్లేదు, ఒక ప్రముఖ నేషనల్ మీడియాలో ఒక రిపోర్టర్ రిపోర్టింగ్ చేస్తూ అత్యంత దారుణమైనటువంటి సెక్యూరిటీ ఇక్కడ ఉంది, ఇక్కడ సెక్యూరిటీ అసలు ఏ మాత్రం లేదు, ఇది అత్యంత దారుణం అని చెప్పేసి అతను కూడాను రిపోర్ట్ చేయడం జరిగింది. నేను ఇక్కడ ఒకళ్ళని నేను తప్పు పట్టట్లేదు. నేను ఇక్కడ చెప్తుంది ఏంటంటే మా తప్పుల్ని కూడాను మేము సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి నేను చెప్తున్నాను అంతే. ఏదో రకంగా ఎవరైతే ఈ ముష్కరులు ఉన్నారో వాళ్ళు ఏదో ఒక మార్గం ద్వారా ఎంటర్ అయి ఉంటారు కదా. వాళ్ళు అంత ఈజీగా ఎలా ఎంటర్ అయ్యారు? ఎవరు వాళ్ళకి సహకరించారు? ఎవరు వాళ్ళకి
ఎవరు సహకరించి ఉంటారు సార్? ఎవరు సహకరించి ఉంటారు? జమ్మూ కాశ్మీర్ లో ఉన్నటువంటి లోకల్ పీపుల్?
ఎవరు సహకరించి ఉంటారంటే నేను చెప్పలేను కదా, నేను చెప్పలేను కదా తల్లి. నాకు దాని గురించి నాకు అవగాహన లేనప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు సహకరించుంటారు, ఖచ్చితంగా ఎవరో ఒకరు సహకరించుంటారు.
అంటే ఒక
బట్ ఎవరు సహకరించారు అంటే
adding on, yes, adding on sir, ఏపీకి సంబంధించిన మధుసూదన్ రావు అని ఒకతను చనిపోయాడు సార్. మీరు చూసే ఉంటారు నాకు తెలిసి.
చూశానమ్మా, వాళ్ళ మిస్సెస్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడాను విన్నాను నేను.
యా, ఎస్, చూసారు కదా, లోకల్ వాళ్ళు కూడా కొంత మిస్గైడ్ చేశారు అన్నటువంటి మాట చెప్పింది సార్. మీరు విన్నారా? అట్లా జరిగి ఉండొచ్చా?
నేను విన్నాను తల్లి.
అట్లా జరిగి ఉండొచ్చా?
అలా జరగడానికి నేను ఇప్పుడు ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్ కి అయితే నేను కౌంటర్ అయితే చేయలేను, ఎందుకంటే అక్కడికి వెళ్ళొచ్చిన ఆవిడ మాటకి నేను కౌంటర్ ఇవ్వలేను. కానీ నేను మీకు ఇండియన్ ఎక్స్ప్రెస్ ఏదైతే ఆర్టికల్ ఉందో ఆ ఆర్టికల్ ఇవాళ మార్నింగే ప్రచురితమైంది. Pahalgam guide became guardian Angel for Chhattisgarh BJP worker, hug the children, save their lives అని చెప్పేసి ఎవరైతే బీజేపీకి ఛత్తీస్గఢ్ కి చెందినటువంటి యువ నాయకుడు ఉన్నారో ఆయన పేరు వచ్చేసి అగర్వాల్ అండి. 35 సంవత్సరాలు ఆయనకి. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇండియన్ ఎక్స్ప్రెస్ ఆర్టికల్లో వచ్చింది. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో, ఈ కాశ్మీర్ కి చెందినటువంటి వ్యక్తి, ఇతను మా యొక్క ప్రాణాలను కాపాడాడు అని చెప్పేసి ఇస్తున్నటువంటి స్టేట్మెంట్.
11 మంది ప్రాణాలు I think.
ఉండవచ్చు, నేను కాదు అని చెప్పేసి నేను చెప్పను. మేబీ కొంతమంది ఏమైనా చేసి ఉండవచ్చు, లేకపోతే జరగచ్చు. కానీ ఈ అంశం జరిగిన తర్వాత మీరు చూడండి, కాశ్మీర్ లో బయటకు వచ్చి ప్రజలు చేస్తున్నటువంటి నినాదాలు ఏమిటి, వారు చేస్తున్నటువంటి అంశం ఏంటి అనేది కూడాను ఒకసారి క్షుణ్ణంగా గమనించండి. ఇంతకు ముందు గతంలో మనం ఇది చూసామా? ఈ రోజున వాళ్ళు భారతదేశంలో అంతర్భాగం మేము అని చెప్పేసి నమ్మి వాళ్ళు ఇస్తున్నటువంటి నినాదాలు హిందూ ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అని చెప్పేసి, మేము భారతదేశంలో అంతర్భాగం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి మాట అది 100% welcome చేయాల్సినటువంటి అంశం. ఉండవచ్చు, ఒకళ్ళు ఇద్దరు లేకపోతే ఒక పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఎవరైనా ఉండవచ్చు, వాళ్ళని కూడాను మనం పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంటాను నేను.
Yeah, okay, right sir. నిన్న తను మాట్లాడుతూ కూడా ఇంకో మాట అండి సార్, కాల్చేటప్పుడు కూడా ప్రాధేయపడుతున్నా కూడా మమ్మల్ని వదిలేయండి అని బిడ్డ ప్రాధేయపడ్డా, చనిపోయిన వాళ్ళను మళ్ళా కాల్చిండ్రు, అట్లాగే నన్ను కూడా కాల్చేయు అంటే లేదు లేదు మిమ్మల్ని కాల్చాం, ఇక్కడ ఏం జరిగిందో వెళ్ళి మీ మోడీకి చెప్పు అన్నటువంటి మాట చెప్పింది సార్. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? వెళ్ళి మీ మోడీకి చెప్పు అంటే కోపం అంతా మోడీ పైన లేకపోతే భారతదేశీయుల పైన, ఎవరి మీద?
మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాబట్టి వాడు ఆ రకంగా చెప్పి ఉండవచ్చు. మోదీ గారి మీద కోపం అంటే కనుక ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నేను చెప్తున్నాను కదా తల్లి, at this point of time బీజేపీయా లేకపోతే కాంగ్రెసా లేకపోతే ఇంకో పార్టీయా, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా we should stand behind our honourable Prime Minister Mister Modi. ఆయన ఎటువంటి స్టెప్ తీసుకున్నా కానీ ఆయనతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి 130 140 కోట్ల మంది ప్రజలు మనమందరం కూడాను ఆయన వెనకాల నిల్చోవాల్సినటువంటి పరిస్థితి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎస్, మాకు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉండవచ్చు. మేము ఒక కుటుంబంలో ఉన్నప్పుడు ఒక మొగుడు పెళ్ళాం ఇద్దరు పిల్లలు ఉంటేనే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉంటాయి, ఉండవచ్చు. మాకు అనేకమైనటువంటి ఒపీనియన్స్ ఉండవచ్చు. రీసెంట్ గా ఉన్నటువంటి ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చారో దానిపై మొత్తం దేశవ్యాప్తంగా కూడాను నిరసనలు జరుగుతున్నాయి, జరుగుతాయి. దానిపై మేము కూర్చొని మాట్లాడుకుంటాం. కానీ దేశ సమగ్రతపై, దేశంపై, దేశంలో ఉన్నటువంటి అమాయకమైనటువంటి ప్రజలను హతమారుస్తున్నప్పుడు మేము ఇక్కడ కూర్చొని నువ్వు హిందువి, నేను ముస్లింని, లేకపోతే నువ్వు ఆ పార్టీ, నువ్వు ఈ పార్టీ అని చెప్పేసి మాట్లాడుకునేటటువంటి పరిస్థితి ఏ మాత్రం కూడా ఉండకూడదు. ఆ పరిస్థితి నుంచి బయటకు వచ్చి we are Indians, there ends the matter.
అదే ఫస్ట్, అదే లాస్ట్. పాకిస్తాన్ ఏదైతే ఉగ్రదేశం ఉందో దానికి మనం ఖచ్చితంగా మనం సమాధానం చెప్పి తీరాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, పాకిస్తాన్ ఉగ్రదేశమేనా?
అందులో ఎటువంటి
పాకిస్తాన్ ఉగ్రదేశమేనా? సార్,
ఎనీ డౌట్ అమ్మా? ఎనీ డౌటా? ఎనీ డౌటా?
ఎట్లాంటి చర్యలు తీసుకోవాలా?
ఎనీ డౌటా?
యుద్ధం చేయాలా?
ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్నటువంటి తప్పుడు నా కొడుకుల్ని వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్న ఇటువంటి అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తాన్ ఏం చేసినా కానీ పాపం లేదు. మీకు ఒక విషయం చెప్తానమ్మా, పాకిస్తాన్ తో మాకు ఏంటి సంబంధం? పాకిస్తాన్ రాకూడదు, ట్విన్ నేషన్ థియరీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి సమాజం ముస్లిం సమాజం, ఆంధ్ర మన భారతదేశంలో ఉన్నటువంటి సమాజం. ఈ రెండు రాష్ట్రాలుగా రెండు దేశాలుగా ఈ దేశం విభజించకూడదు అని చెప్పేసి కోరుకున్నటువంటి వాళ్ళ ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు. ఆ రోజు మా దగ్గర ఆప్షన్ ఉంది, I can go to that country, but we have not chosen that country as our country, we have chosen this as our country. Maulana Abul Kalam Azad గారు ఫస్ట్ అవర్ ఎడ్యుకేషన్ మినిస్టర్, ఆయన ఢిల్లీలో లాల్ కిలాపై నుంచొని ఇచ్చినటువంటి ఏదైతే స్పీచ్ ఉందో, ఓ ముస్లింలారా మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ దేశానికి వెళ్తున్నారు, ఇది మా దేశం, ఇది మా మాతృదేశం, ఈ దేశం కోసమే కదా 200 సంవత్సరాలు మేము ఈ ఎవరైతే ఈ దరిద్రులు ఉన్నారో, ఎవరైతే ఈ ఆంగ్లేయులు ఉన్నారో, బ్రిటిషర్స్ ఉన్నారో వీళ్లతో పోరాడి మేము సాధించుకున్న తర్వాత ఈ రోజు కుట్ర పన్ని దేశం విడిపోతుంటే మీరు మతం ఆధారంగా ఆ దేశానికి వెళ్తారా అని చెప్పేసి చారిత్రాత్మకమైనటువంటి ఏదైతే స్పీచ్ ఉందో ఆ స్పీచ్ ని మా నర నరాన ఎక్కించుకున్నటువంటి పౌరులు ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు. We are left leg తో పాకిస్తాన్ ని లెఫ్ట్ లెగ్ తో తన్ని, ఈ దేశం మాది, ఈ దేశం నాది, ఈ దేశం మనది అని చెప్పేసి భావించి ఇక్కడ మనం అందరం కూడాను కలిసిమెలిసి ఉంటున్నట్టు ఈ ఏదైతే కలిసిమెలిసి ఉండేటటువంటి ఏదైతే ప్రక్రియ ఉందో దీన్ని అంతం చేయటానికే వారి యొక్క కుట్ర. పాకిస్తాన్ ని కరెక్ట్ గా మన ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే ఎంతసేపట్లో మటుమాయం చేయగలుగుతుంది? మీరేం నమ్ముతారు చెప్పండి?
మీరు చెప్పండి సార్.
ఎంతసేపు?
ఎంతసేపు పడుతుంది?
నాకు తెలిసి 24 hours is more than sufficient.
మొత్తం పాకిస్తాన్ లేకుండా చేస్తామా?
పాకిస్తాన్ లేకుండా చేసేవచ్చు. కానీ మేము ఇక్కడ చెప్పేది ఒకటే తల్లి, పాకిస్తానా లేకపోతే ఇదా అని చెప్పి కాదు. వాడు పాకిస్తాన్ లో కూర్చొని వాడు చేస్తున్నటువంటి ఈ దుశ్చర్య ఇప్పటికి కూడాను వాడికి తెలుసు, వాళ్ళకి తెలుసు, స్పష్టంగా తెలుసు. 24 గంటలు చాలు పాకిస్తాన్. ఏమైంది కార్గిల్లో? ఏమైందండి కార్గిల్లో? ఏమైంది 1965 వాళ్ళు ఏమైంది? మనకందరికీ తెలిసిందే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఒక నిమిషం,
అయినా కూడా సెట్ రైట్ కాలే కదా సార్. కార్గిల్ ఇన్సిడెంట్ అయిన తర్వాత కూడా వాళ్ళు సెట్ కాలే కదా సార్.
కుక్క తోక స్ట్రైట్ అయినట్టు మీరు ఎక్కడైనా చూసారా? ఎప్పుడైనా చరిత్రలో గమనించారా? కుక్క తోక వంకరే, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, వారికి కావాల్సింది ఏంటంటే ఇక్కడ చిచ్చు పెట్టడం. వారు మైండ్ గేమ్ ఆడుతున్నారు, వారు మైండ్ గేమ్ ఆడుతున్నారు. వాళ్ళకి వాళ్ళ కాళ్ల నుంచి భూమి కదిలిపోయింది. నేనేమంటానంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ని కూడాను మేము ఆక్యుపై చేయాలి. ఆక్యుపై కాదు, మా దేశం అది, మా దేశంలోని అంతర్భాగము. దాన్ని తిరిగి మేము స్వాధీనం చేసుకోవాలి. ఆ దిశగా మనం అడుగులు వేయాలి. ఈ రోజు చైనా ఉంది. చైనా ఎంత భూభాగాన్ని ఆక్రమించిందండి? ఎంత భూభాగాన్ని ఆక్రమించింది? మేము చేతులు కట్టుకొని కూర్చొని చూస్తూ ఉండాలా? నో. ఈ దేశం కోసం ముస్లిం సమాజం కాదు, ఈ దేశంలో కోసం భారతీయులు అందరూ కూడాను కుల మతాలకు అతీతంగా ప్రాణాలు త్యాగం చేశాము, చేశారు, చేస్తూనే ఉంటారు. దానికి ముందు వరుసలో ముస్లిం సమాజం సైతం కూడాను భారతదేశ ముస్లిం సంతతి, ఇక్కడ నివసించేటటువంటి ముస్లింలు ఈ దేశం కోసం తన ప్రాణాలు త్యాగం చేశారు, చేస్తారు, అవసరం పడితే మళ్ళా చేయడానికి కూడాను సిద్ధంగా ఉంటారు. ఈ డిస్టర్బెన్స్ తీసుకుని రావడానికి వాళ్ళు కుట్ర పన్నుతున్నారు. ఆ కుట్రలో మేము భాగస్వామ్యం కాకూడదు అంటున్నాను నేను.
నిన్న యా, ఇక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళొద్దు, అక్కడ వాళ్ళు ఇక్కడికి రావద్దు. 48 hours was the deadline మనం పెట్టింది. అట్లాగే బీసీసీఐ కూడా ఒక డిసిషన్ తీసుకుంది. క్రికెట్ మేబీ ఇంకా ఫర్దర్ గా కూడా ఆడకపోవచ్చు. సినిమాలు అక్కడ యాక్టర్స్ కి సంబంధించిన సినిమాలు ఇక్కడ ప్రదర్శించడానికి లేదు, నిషేధం ఒకటి. కానీ సార్, నిన్న ఢిల్లీ ఎంబసీ పాకిస్తాన్ ఎంబసీలో కేక్ కట్ చేశారు సార్. జస్ట్ పహల్గామ్ ఇన్సిడెంట్ జరిగిన కొద్దిసేపటికే కేక్ లోపలికి తీసుకువెళ్ళడానికి ఒక మనిషి ప్రయత్నం చేస్తుండ్రు. I think ఆ వీడియో చాలా వైరల్ అయింది, మీరు కూడా చూసే ఉంటారు సార్. మీ ఒపీనియన్ ఏంటి? ఎందుకు
నేను వీడియో అయితే చూశానమ్మా, కానీ కొన్ని అథెంటిక్ సోర్సెస్ ద్వారా నేను తెలుసుకుంది ఏంటంటే అది దాని యొక్క క్రెడెన్షియల్స్ నాకు కరెక్ట్ గా దొరకలేదు. బహుశా మీరు కూడాను ఏకీభవించి ఉండవచ్చు. నేషనల్ మీడియా కానీ ఏది కూడాను దాన్ని కవర్ చేయలేదు, ఒకవేళ నిజంగా అది నిజమైతే కనుక, అది ఒకవేళ అది కనుక
నేషనల్ మీడియానే కదా, నేషనల్ మీడియానే కదా అడుగుతోంది.
ఒకవేళ సరే, మీ మాటకే వస్తున్నాను, మీ మాటకే వస్తున్నానమ్మా.
ఎందుకు అని అంటే ఏమి కూడా చెప్పకుండా
ఒకవేళ అది కనుక నిజమైతే కనుక వాళ్ళని ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ఈ దేశంపై జరిగిన దాడికి ఇదే దేశంలో ఉంటూ ఇదే దేశంలో వాడు కేక్ తీసుకొచ్చి వచ్చాడంటే వాడికి ఎంత గుండె ధైర్యం అమ్మా వాడికి. వాడిపై మనం ఏం యాక్షన్ తీసుకున్నాం? వాడిని మనం అరెస్ట్ చేశామా లేదా? ఎందుకు చేయకూడదు అరెస్టు? చేయవచ్చు కదా. 26 మంది ప్రాణాలు పోగొట్టుకుంటే వాడు ఇక్కడ కేక్ తీసుకొచ్చి వాడు సెలబ్రేషన్స్ అని చెప్పేసి వాడు ఇక్కడికి వస్తుంటే అలాంటి వాడిని మనం అరెస్ట్ చేయాలా చేయకూడదా? దేశ వ్యతిరేక చర్య కదా అది.
మళ్ళా ఎటువంటి యాక్షన్ తీసుకున్నారనేది కూడాను మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. సార్, మా చూడండి తల్లి, ఇదంతా కాదు, ఒకటే ఒకటి, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో we should be united, we should not divide. వారి యొక్క ఏదైతే కుట్ర ఉందో
అంటే అంతకంటే ముందు మనం లేమా సార్? అంతకంటే ముందు మనం లేమా? మనం ఉన్నామనే కదా అనుకున్నాం.
ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో ఏదైతే ముస్లిం వల్ల జరిగింది, ముస్లిం సమాజం వల్ల జరిగింది, లేకపోతే మద్రసాల వల్ల జరిగింది, ఈ ఏదైతే కొన్ని కొన్ని కామెంట్స్ ఉన్నాయి చూడండి, ఇది వాళ్ళు ఏదైతే కుట్ర పన్నుతున్నారో ఆ కుట్రని మనం దగ్గరుండి సక్సెస్ చేసిన వాళ్ళం అవుతాము. We are Indians, there ends the matter, whoever it may be. నువ్వు ఏ మతానికి చెందిన వాడివైనా ఉండు, నువ్వు ఏ పార్టీకి చెందిన వాడివైనా ఉండు, నువ్వు ఏ దీనికైనా కానీ ఏ ఆర్గనైజేషన్ చెందిన వాడివైనా ఉండు, బట్ we are Indians అన్న ఏకైక నినాదం మన దగ్గర ఉండాలి. అది నేను చెప్పదలుచుకుంటున్నాను.
ఇప్పుడు నెక్స్ట్, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రాంతంలో మళ్ళీ ఎవరైనా వెళ్తారా సార్? మళ్ళీ నార్మల్ స్టేజ్ కి రావడానికి, నార్మల్ స్టేజ్ కి రావడానికి
నేను ఇందాక అదే కదా చెప్పిందమ్మా, కనీసం 6 నుంచి 8 నెలలు పడుతుంది. కనీసం 6 నుంచి 8 నెలలు పడుతుంది.
అయినా కాన్ఫిడెన్స్ వస్తుందా?
అంటే చాలా కష్టం కదా తల్లి. ఇప్పుడు to be frank enough with you, this year I was planned 4th of May NEET exams ఉన్నాయి. నీట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పిల్లలు అడిగితే కూర్చొని మేము డిస్కషన్ చేసుకున్నాం ఇంట్లో, ఎక్కడికి వెళ్దాము ఈసారి అని చెప్పేసి కూర్చొని మాట్లాడుకుంటే జమ్మూ అండ్ కాశ్మీర్ మన డిస్కషన్ లో టాప్ లో ఉంది. ఇప్పుడు వస్తారా? ఇప్పుడు రారు. అంటే వారి యొక్క ఆర్థిక మూలాలపై, జమ్మూ కాశ్మీర్ యొక్క ఆర్థిక మూలాలపై పాకిస్తాన్ దాడి చేసింది. మా దేశం యొక్క ఆర్థిక మూలాలపై వాళ్ళు దాడి. మనం చేయాల్సింది కూడాను అదేనమ్మా, వారి యొక్క ఆర్థిక మూలాలను నష్టపరచాలి. నేను ఒక సోర్స్ ద్వారా నాకు తెలిసింది ఏంటంటే అక్కడ వాటర్ బాటిల్ 140 రూపాయలంట, అక్కడ ఒక లీటర్ మిల్క్ 200 రూపాయలంట, 4 బ్రెడ్ ముక్కలు ఉండే బ్రెడ్ ప్యాకెట్ 300 రూపాయలంట. ఇంత ఇన్ఫ్లేషన్ ఉన్నటువంటి పరిస్థితి పాకిస్తాన్ది. పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థని ఇంటర్నేషనల్ లెవెల్లో మోదీ గారు దెబ్బ తీస్తారు అని చెప్పేసి మేము భావిస్తున్నాము.
సార్, బార్డర్ లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి sir? Surface to surface missile ప్రయోగం చేయబోతున్నామని పాకిస్తాన్ అనౌన్స్ చేసింది. మనమేమో కొంత అడ్వాన్స్ గా ఐఎన్ఎస్ విక్రాంత్ ని మనం చూపించేసాం what it is going to do అనేది. నెక్స్ట్ ఏం జరగచ్చు సార్? ఏం చేయాలి సార్?
నేనైతే మనస్ఫూర్తిగా కాంక్షించేది ఒకటే, ఈట్ కా జవాబ్ పత్తర్ సే దేనా అంటాను. సమస్య లేదు దాంట్లో, ఎక్కడ కూడాను తగ్గడానికి అవసరమే లేదు. దెబ్బకి దెబ్బ ప్రతీకారం ఉండాల్సిందే, అందులో అనుమానమే లేదు. ఇప్పుడు అక్కడ బార్డర్ లో పరిస్థితి ఏంటి అంటే కనుక, ఆ బార్డర్ లో పరిస్థితి నేనైతే బార్డర్ దగ్గరికి వెళ్ళలేదు కాబట్టి అక్కడ పరిస్థితులు ఏంటని చెప్పలేను. కానీ one thing I can definitely share with you, ఈ ప్రెసెంట్ సిచ్యువేషన్ లో మన ఇండియన్ ఆర్మీ కానివ్వండి, లేకపోతే మా ప్రభుత్వం కానివ్వండి, తీసుకునేటటువంటి స్టెప్స్ ఏదైతే ఉంటాయో అవి వాటిని మనం మాట్లాడకపోవటమే మంచిది. ఎందుకంటే అది హైలీ సెక్యూర్డ్, హైలీ సేఫ్టీ ఉన్నటువంటి అంశాలు అవి. వాటిని మనం డిస్కస్ చేయకపోవటం మంచిది. బట్ మా మనస్ఫూర్తిగా కాంక్షించేది ఒకటే, పాకిస్తాన్ని మటుమాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మాత్రమే కాదు, ఒకవేళ యుద్ధం కనుక మొదలైపోతే కనుక పనిలో పని మొత్తం పాకిస్తాన్ని కూడాను మనం మళ్ళా కైవసం చేసుకొని అఖండ భారతదేశం వైపుకి అడుగులు వేయాలని చెప్పేసి నేను కాంక్షిస్తున్నాను. అఖండ భారతం వైపుకి అడుగులు వేయటానికి ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ముస్లింలు సైతం కూడాను ఏదైతే తప్పు జరిగిందో గతంలో ఈ దేశాన్ని విభజించి ఆ తప్పుని మరలా సరిదిద్దుకొని మనం అందరం కూడా మళ్ళా అందరినీ కూడా కలిపేసుకొని అఖండ భారతదేశం వైపుకి అడుగులు వేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటాను.
సార్, మీ అంటే విడగొట్టి అడగడం కాదు కానీ సర్జికల్ స్ట్రైకా లేకపోతే యుద్ధమా సార్? ఏం జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సార్?
నేనైతే మనస్ఫూర్తిగా కాంక్షిస్తాను యుద్ధమే జరగాలి.
యుద్ధం జరగాల?
యుద్ధం జరగాలనే కోరుకుంటాను. ఎందుకంటే వీళ్ళకి సరి అయిన గుణపాఠం నేర్పించాలి, సరి అయిన గుణపాఠం నేర్పించాలి పాకిస్తానీలకి. ఆ సమయం ఆసన్నమైంది అనుకుంటున్నాను నేను. కానీ యుద్ధ నీతి ఏదైతే ఉంటుందో ఆ యుద్ధాన్ని, ఎందుకంటే భారతదేశం చరిత్రలో ఎప్పుడు కూడాను సివిలియన్స్ పై అటాక్ చేసినటువంటి దాఖలాలు లేవు.
అచ్చా.
సివిలియన్స్ ని అటాక్ చేయడం, సివిలియన్స్ ని మటుమాయం చేయడం అనేది చాలా క్రూరమైన చర్య తల్లి, చాలా క్రూరమైన చర్య. అంటే వీళ్ళు అసలు మనుషులే కాదంటాను నేను. అసలు వీళ్ళు వాళ్ళకి ఏం తెలుసండి, వాళ్ళు పాపం ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు అక్కడ. వాళ్ళు ఎంజాయ్ చేయడానికి, దాంట్లో ఒక నూతన జంట ఉంది, పాపం పెళ్లి చేసుకొని హనీమూన్ ట్రిప్ అని చెప్పేసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చేసిన తప్పేంటి? ఎందుకని చెప్పేసి నువ్వు చంపుతావు? నువ్వు చంపుతూ మళ్ళీ ఒక మతం పేరు వాడుతూ నువ్వు చంపితే అది ఎంతవరకు సమంజసం? అది దీన్ని మనం ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం మాత్రమే కాకుండా పాకిస్తాన్ ఉగ్రవాద దేశానికి వ్యతిరేకంగా మనము ఎంత చేసినా గాని, ఎంత చెప్పినా గాని తక్కువే. దాన్ని మటుమాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ కి సరి అయిన బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ ఖబర్దార్ అని చెప్పేసి నినదించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
Yeah, last question sir. As Muslim మత పెద్దగా సార్, ఏం టాక్ నడుస్తోంది ఆర్ ఏం డిస్కషన్స్ నడుస్తున్నాయి?
Yeah ma'am,
What is your action plan or what is your support?
చూడండి అమ్మా, ఒకటి నేను ఫస్ట్ క్లారిఫికేషన్ ఇస్తాను. I'm not a Muslim మత పెద్ద, నేను ఒక సోషల్ యాక్టివిస్ట్ ని, ఒక పొలిటికల్ ముస్లిం మత పెద్ద అంటే కనుక దానికి ఖురాన్ గ్రంథం మొత్తం కంఠస్థం చేసి ఉండాలి. బట్ ఆహార్యం ద్వారా నేను మీకు ముస్లిం మత పెద్దలా కనిపించవచ్చు, తప్పేం లేదు మీరు చెప్పిన దాంట్లో. బట్ ఇక్కడ మా మనసుల్లో నడుస్తుంది ఒకటే తల్లి, ఇది ఏంటిది, ఇది మా ప్రాణాలకి ఏంటిది, ఎందుకని చెప్పేసి ప్రతిసారి ఇది జరగాలి. మనం ఇప్పుడు మీరు చూడండి, మీరు అసదుద్దీన్ ఓవైసీ, నాకు అసదుద్దీన్ ఓవైసీ అన్నా కానీ నాకు చాలా విషయాల్లో నేను అతనితో వ్యతిరేకిస్తాను, చాలా విషయాల్లో వ్యతిరేకిస్తాను. బహిరంగంగా అనేక అంశాలు నేను మాట్లాడున్నాను కూడా. కానీ మీరు చూడండి, నిన్న నేను ఒక మన టీవీ ఛానల్లోనే కూర్చొని నేను ఇచ్చాను, ఒక కాల్ ఇచ్చాను. అదేంటంటే, ఏదైతే ఇవాళ ఫ్రైడే అమ్మా, ఇవాళ జుమ్మా, ఇవాళ ఫ్రైడే, అనేక మంది గుమిగూడతారు. ఈ ఎంతమంది అయితే 26 మంది ఇన్నోసెంట్స్ ఉన్నారో, వీళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారో వారి కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించండి అని చెప్పేసి అప్పీల్ చేయడం జరిగింది. అదే విధంగా అసదుద్దీన్ ఓవైసీ గారు ఈ రోజున బయటకు వచ్చి ఆయన నల్ల రిబ్బన్ ధరించి మీ యొక్క వ్యతిరేకతను మీరు స్పష్టంగా చూపిస్తూ మీరు ముందుకు అడుగు వేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ముస్లిం సమాజం భారతదేశంలోని మమేకం, భారతదేశ ముస్లిం సమాజం భారతదేశం ఐక్యత కోసం, భారతదేశ సార్వభౌమధికారం కోసం, భారతదేశం లౌకిక దేశంగా ఉండటం కోసం, భారతదేశం యొక్క ఏదైతే ఇంటిగ్రిటీ ఉందో దాన్ని కాపాడటానికి 24/7 365 days ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ముస్లిం కూడాను అహర్నిశలు తప్పిస్తాడు, తప్పించాడు, తప్పించాలి అని చెప్పేసి నేను భావిస్తాను.
Yes sir, thank you sir, thank you so much మీ అభిప్రాయాన్ని తెలియజేసినందుకు. అట్లాగే ఫర్దర్ గా కూడా I think ఇంకా ఇంకా మాట్లాడుకోవాల్సిన సిచ్యువేషన్ ఉందనుకుంటా సార్.
తప్పకుండా అమ్మా.
Yes sir, thank you sir.
తప్పకుండా. తప్పకుండా.
Thank
నమస్కారం.